వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్లో బంగారం ధరలు ఏ విధంగా ఉందనేది అయితే తెలుసుకుందాం. మరి అదే విధంగా అఫీషియల్గా వాతావరణ శాఖ ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది అందజేసిందనే పూర్తి సమాచారం తెలుసుకోవడం కోసం ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్, కరెంట్ అఫైర్స్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క తోటి వారితో ఇన్ఫర్మేషన్ని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా చూసుకున్నట్లయితే మార్కెట్లో బంగారం ధరలు ఏ విధంగా ఉన్నది అనేది గమనించినట్లయితే మీ దగ్గరలో ఉన్న జ్యువెలరీ షాప్కి వెళ్ళినా కూడా మీకు ఆల్మోస్ట్ ఇటువంటి రేట్లు అనేది చెప్పడం జరుగుతుంది. అయితే 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములు ఎంత ఉందంటే 72,230 రూపాయలుగా అయితే ఉంది. అదేవిధంగా 22 క్యారెట్ల బంగారం ధర ఇందాక చెప్పింది 24 క్యారెట్ల బంగారం. మరి అదేవిధంగా 22 క్యారెట్ల బంగారం 10 గ్రాములు 66,210 రూపాయలుగా అయితే ఉంది. ఇక వెదర్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఈసారి నిర్ణీత తేదీ కంటే ముందుగానే నైరుతి ఋతుపవనాలు అనేది రానున్నాయని నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. దీంతో దేశవ్యాప్తంగా విస్తారంగా వర్షాలు అయితే కురుస్తాయని చెప్తున్నారు. పసిఫిక్ హిందూ మహాసముద్రంలో ఇండియన్ ఓషన్ డైపోల్ పాజిటివ్గా మారుతుండడం నైరుతి ఋతుపవనాలకు అనుకూలమన్నారు. అయితే జూలై నుంచి సెప్టెంబర్ మధ్య విస్తార వర్షాలు అయితే కురుస్తాయని కూడా ఈ యొక్క సందర్భంగా పేర్కొంటున్నారు. గత ఏడాది కంటే అధిక వర్షపాతం నమోదయ్యే అవకాశాలు కూడా ఉందన్నారు.